జీతాలు వేలల్లో ఉన్నాయి కానీ అప్పులు మాత్రం లక్షల్లో ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు ఉన్న ఆస్తులన్నీ కూడా అమ్మేసినా సరే ఈ అప్పులు మాత్రం సగం కూడా తీరడం లేదు. అసలు కన్నా కూడా వడ్డీలే ఎక్కువ కడుతూ ఉన్నాము, అసలు మాత్రం అస్సలు కట్టలేకపోతున్నాము. అప్పులు త్వరగా తీరడానికి కొన్ని నియమాలైతే ఈ వీడియోలో చూసేద్దాము. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అక్క అప్పుకి వడ్డీనే కడుతూ ఉన్నాము, అసలు అస్సలు కట్టలేకపోతున్నాము అని చెప్పేసి ఒక కామెంట్ వచ్చిందండి. అలానే అప్పులు తీరడానికి కొన్ని నియమాలు చెప్పండి అక్క అంటూ ఒక 4-5 కామెంట్స్ అయితే వచ్చాయండి. ఆల్రెడీ నేను మన ఛానల్లో చాలా వీడియోస్లో చెప్పున్నానండి అప్పులు తీరడానికి కొన్ని నియమాలు. ఇవాళ వీడియోలో అప్పులు తీరడానికి కొన్ని నియమాలు తెలుసుకుందామండి. ఇంచుమించు ఎంత అప్పు ఉన్నా సరే ఈ నియమాలు కనుక పాటించినట్లయితే కాస్త త్వరగా అప్పు తీరే అవకాశం ఉంటుంది. మరి ఆ నియమాలు ఏంటో ఒకసారి చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఈ రోజుల్లో అప్పు అనేది చాలా కామన్ అయిపోయిందండి. అప్పు అనేది అవసరానికో అత్యవసరానికో చేస్తే తప్పులేదు, కానీ అనవసరానికి చేస్తే చాలా ఇబ్బందులే పడాలండి. అవసరానికంటే పిల్లల చదువులకనో, లేదంటే ఇల్లు కట్టుకున్నప్పుడు కాస్త డబ్బులు బయట నుంచి తేవడమనో, ఎక్కడైనా పొలాలు స్థలాలు కొనుక్కున్నప్పుడు ఇలాంటి వాటికి అవసరానికి అప్పు తెచ్చుకున్నా పర్వాలేదు. లేదంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఇలా రకరకాలుగా అవసరాలకి అప్పులు తెచ్చుకుంటామండి. ఇక అత్యవసరాల కంటే హెల్త్ ఇష్యూస్ కానీ, అనుకోకుండా ఏమైనా ఎమర్జెన్సీకి కానీ ఇలాంటప్పుడు కాస్త అప్పులు చేస్తూ ఉంటాము. ఇంకా అలాంటివి మన చేతులలో ఉండవండి. కానీ అనవసరాలకు చేసేటటువంటి అప్పులు మన చేతులతోనే మనము తెలిసి తెలిసి అప్పు చేస్తూ ఉన్నామండి. కాబట్టి ఒకసారి ఆలోచించుకోవాలండి, మనం అవసరాలకి చేస్తున్నామా, అత్యవసరాలకి చేస్తున్నామా, అనవసరాలకి చేస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. చాలామంది ఏంటంటే వడ్డీనే కడుతూ ఉంటారనమాట. అది ప్రతి నెల కావచ్చు, 2 నెలలకు ఒకసారి కావచ్చు, 3 నెలలకు ఒకసారి కావచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారి కావచ్చు. ఇలా వడ్డీనే కడుతూ ఉంటారు. అసలు చాలామంది కట్టలేకపోతూ ఉంటారండి. ఇంకొంతమంది అయితే ఎంత అసలు అయితే తీసుకున్నారో అసలు కూడా 2 సార్లు కట్టేసి ఉంటారు. కానీ అది వడ్డీ రూపంలో కట్టుంటారండి. అసలు మాత్రం కట్టకుండా అలానే ఉంటుంది. కానీ అసలుకి అసలు కట్టినా సరే అసలు ఇవ్వకపోతే అప్పు ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు కదా. సరే, ఇక అప్పు ఎలా అయినా సరే తీర్చాల్సిన బాధ్యత మనపై ఉంటుంది కాబట్టి ఇప్పుడు కొన్ని ఐడియాస్ అయితే చూద్దామండి. ఏమండి, సాధారణంగా అప్పు ఉన్నప్పుడు చేసేటటువంటి పనులు ఏంటి అంటే గోల్డ్ ఉంటే దానిని తాకట్టు పెట్టడమో అమ్మేయటమో చేసి అప్పు తీరుస్తూ ఉంటారండి. అమ్మేస్తే ఓకే, మళ్ళీ తాకట్టు పెడితే మళ్ళీ వడ్డీ కట్టాల్సి ఉంటుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ తలకు మించి అప్పులు ఉన్నప్పుడు మాత్రమే అమ్ముకోవడానికి ట్రై చేయాలండి. ఎందుకంటే ఎంతో కష్టపడి కొనుక్కుంటాము, అది గోల్డ్ కానీ పొలం కానీ స్థలం కానీ ఇల్లు కానీ ఏదైనా కానీ చాలా కష్టపడి కొనుక్కుంటామండి. ఇక తలకు మించిపోయింది ఇంక మన వల్ల అవ్వట్లేదు అనుకున్నప్పుడు మాత్రమే అమ్మటానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏది అంత త్వరగా అమ్ముకోలేమండి. సరే, ఒకవేళ ఇలా తలకు మించి అప్పులు ఉన్నప్పుడు పొలాలో స్థలాలో ఏముంటాయి అవి అమ్మేసుకుని అప్పు తీరుస్తామండి. కొన్ని కొన్ని అప్పులు ఏంటి అంటే మనం పొలాలు అమ్మినా స్థలాలు అమ్మినా ఉన్నటువంటివన్నీ అమ్మినా సరే కొన్ని అప్పులు తీరవండి. అంటే ఉన్నదానికి మించి ఎక్కువ అప్పులు చేసిన వాళ్ళకైతే అప్పులు తీరవన్నమాట. ఉదాహరణకి మీ దగ్గర 10 లక్షలకు సంబంధించిన ప్రాపర్టీ ఉందండి. మీ అప్పు ఏ 8 లక్షలు 9 లక్షలు అయితే కాస్త తీరుతుంది. అలా కాకుండా మీ 10 లక్షలకు సంబంధించినటువంటి ప్రాపర్టీ మీ అప్పు చూస్తే 20 లక్షలు ఉందనుకోండి, అప్పుడు ఎలా తీరుతుందండి? 10 లక్షలు మాత్రమే తీరుతుంది. ఇంకో 10 లక్షలకు మీకు మళ్ళీ వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి కదా. కాబట్టి కొన్ని అప్పులు ఇలానే ఉంటాయి. ఇంకొంతమంది ఏంటి అంటే అమ్మడానికి ఆస్తి ఏమీ లేకపోయినా అప్పు మాత్రం ఉంది అని చెప్పేసి నాకు ఇదివరకు కూడా కామెంట్ సెక్షన్లో అడిగారండి. కొన్ని కొన్నిసార్లు ఏంటి అంటే అమ్మడానికి ఆస్తి లేకపోయినా ఒక్కొక్కసారి అప్పు అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం కష్టపడి కాస్త డబ్బులు పొదుపు చేయటమో లేదంటే సెకండ్ ఇన్కమ్ కోసం ట్రై చేయటమో ఇలాంటివి చేసినట్లయితే అప్పులు ఊబి నుండి త్వరగానే బయటపడచ్చండి. ఇక ఇంకో కామెంట్ కూడా వచ్చిందండి, అక్క మాకు జీతాలు చూస్తే వేలల్లో ఉన్నాయి, అప్పులు చూస్తే లక్షల్లో ఉన్నాయి, ఎలా క్లియర్ చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి కూడా కామెంట్ వచ్చింది. ఇంచుమించు అప్పులకు సంబంధించిన అన్ని కామెంట్స్ కూడా ఆల్మోస్ట్ ఈ వీడియోలో కవర్ చేయడానికే చూస్తున్నానండి. సరే, ఇక కారణం ఏదైనా అప్పు అయితే అయ్యిందండి. అంటే ఉదాహరణకి ఒక 10 లక్షల అప్పు ఉంది అనుకుందాము. ఇక్కడ నేను ఎగ్జాంపుల్కి 10 లక్షలు అనే దానిని తీసుకున్నానండి. అక్కడ మీ అప్పు ఎంత ఉందో దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఒకేసారి 10 లక్షల అప్పు కట్టాలంటే కొంచెం కష్టం కదండి. కాబట్టి ఏం చేయాలంటే మీరు 10 లక్షలు ఒకరి దగ్గరే తెచ్చారా లేదు అంటే విడివిడిగా ఏమన్నా తీసుకొచ్చారా అనేది ఒక క్లారిటీ ఉండాలి మీకు. అంటే కొన్ని కొన్నిసార్లు 2 లక్షలు ఒకసారి, 2 లక్షలు ఒకసారి ఇలా అవసరమైనప్పుడల్లా అప్పు చేస్తూ ఉంటాం కదా. అలా చేసినప్పుడు వడ్డీలు కూడా వ్యత్యాసం ఉంటాయి. ఒక చోట 2 రూపాయలు, ఒక చోట 3 రూపాయలు, ఒక చోట 5 రూపాయలు అని ఇలా వడ్డీలు కూడా రకరకాలుగా ఉంటూ ఉంటాయండి. అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే విభజించి అప్పు కట్టేసేయండి. ఎలా అంటే మీకు తక్కువ వడ్డీ ఉన్నటువంటి అప్పులు ఒకవైపు రాసుకోండి, ఎక్కువ వడ్డీ ఉన్నటువంటి అప్పుల్ని మీరు మరొక వైపు రాసుకోండి. అప్పుడు కొంచెం ఈజీగా మీరు అప్పులు క్లియర్ చేయగలుగుతారండి. అంటే ఇక్కడ మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి నేను ఇంకో ఇక్కడ పిన్స్ని అయితే ఉదాహరణగా చెప్తున్నానండి. ఇప్పుడు మీ అప్పు మొత్తం ఎంత ఉందండి అంటే ఇది ఒక 10 లక్షలు అనుకోండి. దీన్ని ఒకేసారి మొత్తంగా తీర్చాలి అనుకుంటే చాలా కష్టం. ఎందుకంటే మనకు వచ్చే జీతంలోనే ఇంటి ఖర్చులు, ఇంటి మెయింటెనెన్స్, పిల్లల చదువులు, ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోకపోతే మెడిసిన్స్, పెద్దవాళ్ళని చూసుకోవడం, ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటాయి. కాబట్టి అన్ని అప్పుల్ని ఒకేసారి కట్టాలంటే కాస్త ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఏంటి అంటే విభజించండి. మీకు ఎక్కువ వడ్డీ ఉన్నవి ఒకవైపు, తక్కువ వడ్డీ ఉన్నవి ఒకవైపు విభజించి, మీకు తక్కువ వడ్డీ ఉన్నది ముందు తీర్చేయాలి అని చెప్పేసి అనిపించింది అనుకోండి, ముందు ఆ అప్పును తీర్చేసేయండి. దాని వలన ఏంటంటే మీ మీద మీకు ఒక నమ్మకం కలుగుతుందన్నమాట. అమ్మయ్య, ఒక అప్పు తీర్చేసాము, ఇంకా మిగిలినవి కొన్ని అప్పులే, అవి కూడా మెల్లమెల్లగా తీర్చేద్దాము అన్న నమ్మకం మీకు కలుగుతుంది. దాని తర్వాత హైయెస్ట్ వడ్డీ ఉన్నటువంటి అప్పుల్ని తీర్చడానికి ట్రై చేయండి. అంటే ఇప్పుడు ఉదాహరణకు 1 లక్ష రూపాయలు తీసారండి, ఇంకా 9 లక్షలు ఉంది. ఈ 9 లక్షల్లో ఏదో 2 లక్షల రూపాయల అప్పు తక్కువ ఉందనుకుందాము. ఆ అప్పును తీర్చడానికి ట్రై చేయండి. అప్పుడు ఆ అప్పు కూడా క్లియర్ అయిపోతుంది. ఇంకా మీకు మిగిలింది ఎక్కువ వడ్డీ ఉన్నటువంటి అప్పు, లేదంటే కొంచెం ఎక్కువ ఉన్నటువంటి అప్పు ఉంటుంది. దానిని కూడా మీరు కొంత కొంతగా కట్టుకొని వచ్చేస్తే త్వరగా అప్పు అనేది క్లియర్ అయిపోతుందండి. ఏమంటే ఇంకొక డౌట్ కూడా అడుగుతున్నారండి, అప్పులు ఉన్నప్పుడు డబ్బులు సేవ్ చేసుకోగలమా అక్క అని చెప్పేసి. ఏమండి, అప్పులు ఉన్నప్పుడు డబ్బులు సేవ్ చేసుకునే కన్నా కూడా అప్పు తీర్చేయడం బెస్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడు మీరు సేవింగ్స్ చేస్తారు అంటే, ఇప్పుడు ఇక్కడ నేను 3 పెట్టాను చూడండి కింద క్లిప్పులు. అప్పులు ఉన్నప్పుడు సేవింగ్స్ అని చెప్పి ట్రై చేస్తాం కనుక అప్పుకి ఇంకా వడ్డీ పెరిగిపోతుంది. కాబట్టి అప్పు అంతా క్లియర్ అయిపోయిన తర్వాత అప్పుడు మీ మనీని మీరు రకరకాలుగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. అప్పు ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ అంత మంచిది కాదు అనేది నా అభిప్రాయం అండి. వన్స్ అప్పు తీరిపోయింది అనుకోండి, మీరు ఎలా మీ డబ్బుల్ని రకరకాలుగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ప్రతి నెల ఆర్డీలు కట్టుకోవచ్చు, లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, గోల్డ్ కొనుక్కోవచ్చు, ఇలా రకరకాలుగా మీకు నచ్చినట్టు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఎప్పుడు అప్పు తీరిపోతే. అప్పు తీరకుండా ఇన్వెస్ట్మెంట్కి ప్లాన్ చేస్తే మాత్రం మీకు వడ్డీ పెరిగిపోయి అప్పు ఇంకా పెరిగిపోతుందండి, ఇంకా తలకు మించిపోతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే అప్పులు ఉన్నప్పుడు ఫస్ట్ ఎప్పుడు కూడా అప్పులు కట్టడానికే ట్రై చేయండి. ఒకవేళ అప్పు ఉండగా కూడా మీకు ఎమర్జెన్సీకి మనీ ఎలా దాచుకోవాలనేది మీకు లాస్ట్లో షేర్ చేస్తాను, వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడు 10 లక్షల రూపాయల అప్పు ఒకేసారి కట్టాలి అంటే మనకి వడ్డీతో పాటు కట్టాలి అంటే చాలా కష్టమవుతుందండి. అలా కాకుండా ఇలా విడివిడిగా, అంటే మీరు తక్కువ వడ్డీ ఉన్నటువంటి అప్పుల్ని ఒకవైపు, ఎక్కువ వడ్డీ ఉన్నటువంటి అప్పుల్ని ఒకవైపు కనుక రాసుకున్నారనుకోండి, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది ఏది ఫస్ట్ కట్టాలి. ఒక్కొక్కసారి కొంతమంది వాళ్ళకి అవసరం ఉండి ఎక్కువగా ఇబ్బంది మనల్ని పెడుతూ ఉంటారండి, వాళ్ళు పడతారు. అలాంటప్పుడు ముందు వాళ్ళకి ఇచ్చేయాలి అనుకుంటాం. అలాంటప్పుడు ఏంటంటే మనం రాసుకున్నటువంటి అప్పులలో ఏది ముందు క్లియర్ చేయాలి అనేది కూడా ఒకసారి నోట్ చేసుకోండి. అంటే ఉదాహరణకు 1 లక్ష రూపాయలు అప్పు ముందు క్లియర్ చేసేస్తే అమ్మాయి వీళ్ళ తలకాయ నొప్పి వదిలిపోద్ది అని చెప్పి అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళది ముందు తీర్చేద్దాము అని చెప్పేసి అనుకున్నారు అనుకుందాము. దానిని ఏంటంటే వడ్డీతో పాటు కలిపి మీరు కట్టేసేయాలన్నమాట. అంటే ప్రతి సంవత్సరము కడతారా వడ్డీ, 2 సంవత్సరాలకు ఒకసారి కడతారా, లేదా 6 నెలలకు ఒకసారి కడతారా, నెలకు ఒకసారి కడతారా వడ్డీ అనేది మీ ప్లాన్ బట్టి ఉంటుంది. మీరు వడ్డీతో పాటు అసలు కూడా క్లియర్ అయ్యేటట్టు చూసుకోండి. అంటే ఉదాహరణకి 2 రూపాయల వడ్డీ చొప్పున 24,000 కదండి లక్షకి. సంవత్సరానికి మీరు వడ్డీ ఎలా ప్లాన్ చేసుకుంటారో అలా వడ్డీ కట్టేసేసేయండి. సంవత్సరానికో, 6 నెలలకో, 3 నెలలకో, 2 సంవత్సరాలకో మొత్తం మీద వడ్డీ ప్లాన్ చేసుకుని వడ్డీ కట్టేసేయండి. అసలు ఏం చేస్తారు అంటే మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా 15,000, నెలకి 15,000 లేదా నెలకి 25,000 లేదా 5 నెలలకి 50,000 ఇలా రకరకాలుగా మీరు మనీని కాస్త మిగిల్చుకుని అసలు కట్టడానికి ట్రై చేయండి. అంటే మీకు బోనస్ వచ్చినా లేదంటే మీకు ఇన్కమ్ ఏదైనా ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చినా వాటిని ఏం చేస్తారు అంటే అసలు పే చేసేయడానికి ట్రై చేయండి. అప్పుడు ఏమవుతుంది అంటే 1,00,000 రూపాయల అప్పు అనేది త్వరగా తీరిపోతుంది. మిగిలినటువంటి అప్పులు కొంచెం స్లోగా నిదానంగా తీర్చుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు సెకండ్ ఇన్కమ్ సంపాదించుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేయాలండి. ఒకవేళ మీ హస్బెండ్ ఒక్కరే కష్టపడుతున్నట్లయితే మీరు కూడా కాస్త అప్పు తీరేంత వరకు వర్క్ చేయడం తప్పేమీ కాదండి. మీరు చక్కగా ఇంట్లో ట్యూషన్స్ చెప్పచ్చు, లేదంటే చిన్న చిన్న స్కూల్స్కి వెళ్ళి మంచిగా చిన్నపిల్లలకి ట్యూషన్స్ అది చెప్పచ్చు, తప్పేమీ కాదండి. కనీసం అప్పు తీరేంత వరకు అయినా సరే ఏదో ఒక రకంగా మనం హెల్ప్ చేయాలి ఇంట్లో వాళ్ళకి అని చెప్పేసి అనుకుంటే మీరు కూడా చక్కగా జాబ్ చేసుకోవచ్చు. మంచిగా ఉన్న రోజులు మంచిగానే ఉంది కాబట్టి, అప్పు అయ్యింది కాబట్టి అట్లీస్ట్ సెకండ్ ఇన్కమ్ అంటే మన వాళ్ళకి సెకండ్ ఇన్కమ్ దొరికేంత వరకు కూడా మనం కాస్త హెల్ప్ చేయొచ్చండి. లేదు బాగా చిన్నపిల్లలు, మన వల్ల బయటికి వెళ్ళి జాబ్ చేసే అవకాశం లేదు, ఇంట్లో ఉండి ఏమైనా మనీ ఎర్నింగ్ చేసుకునే అవకాశం అంటే నెయ్యి కాచిపోయడం కానీ, లేదంటే స్టిచ్చింగ్ చేయడం కానీ, లేదంటే బ్యూటీ పార్లర్ చాలామంది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇలాంటివి ఏమన్నా మీకు వస్తే కనుక అవి కూడా ట్రై చేయొచ్చండి. లేదా అవి ఏమీ రావు, నాకు బయటికి వెళ్ళి వర్క్ చేసేటంత తీరిక లేదు, పిల్లలు చిన్నపిల్లలు లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు చూసుకోవడానికి అని అనుకుంటే కనుక మీరు కొన్ని రోజుల పాటు అంటే అప్పు తీరేంత వరకు కొంచెం షాపింగ్ అది అవాయిడ్ చేయడం, రెస్టారెంట్కి వెళ్ళడం అది కొంచెం తగ్గించుకోవడం, ఆన్లైన్ షాపింగ్ కంప్లీట్గా మానేయడం, ట్రిప్స్కి టూర్స్కి వెళ్ళడం కొంచెం తగ్గించుకోవటం, ఆన్లైన్ ఫుడ్ డెలివరీలు కానీ బయట ఫుడ్ కానీ కాస్త తగ్గించుకోవడం, ఇలాంటివి కనుక చేసినట్లయితే ఏదోలో గుడ్డులో మెల్లలాగా కనీసం 1,00,000 రూపాయల్లో సంవత్సరానికి ఒక 10,000 అయినా పోగొడతాయి కదా. అలాగని చెప్పి మొత్తానికి అన్నిటిని బంద్ చేసుకోమని చెప్పట్లేదండి. మీకు ఉదాహరణకి రెస్టారెంట్కి నెలకు ఒకసారి వెళ్ళి అలవాటు ఉందనుకోండి, మీరు దానిని మార్చుకోండి. 2 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో అలవాటు చేసుకోండి రెస్టారెంట్కి వెళ్ళడం. అదే షాపింగ్కి మీరు ప్రతిసారి ఒక 2,000 ఖర్చు పెట్టారనుకోండి, అందులోంచి కనీసం 200 రూపాయలు సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఏమంటే 200 రూపాయలతో అప్పులు తీరిపోతాయని మీరు అనుకోవచ్చండి. అప్పులు తీరకపోవచ్చు, కానీ ఆ అప్పుకి అయ్యేటటువంటి వడ్డీలో కనీసం సగమైనా కట్టగలుగుతామండి. బయటికి వెళ్ళి పని చేసే అవకాశం లేనప్పుడు, అంటే జాబ్ చేసే అవకాశం లేనప్పుడు, ఇంట్లో కూడా ఎలాంటి వర్క్ చేయలేనప్పుడు కనీసం మన ఖర్చులు మనం తగ్గించుకుని సంవత్సరానికి ఒక్క 10,000 సేవ్ చేయలేమండి. 10,000 కాదండి, కనీసం 5,000 సేవ్ చేసుకోలేమా? ఇలా మనకి మనమే ఆలోచించుకుంటూ చక్కగా మనీని పొదుపు చేసుకుంటూ అప్పుల నుండి త్వరగానే బయటపడచ్చండి. ఖచ్చితంగా అప్పు ఉన్నప్పుడు health insurance, term insurance compulsory తీసుకోవాలండి. అందరూ తీసుకోవాలి, అప్పు ఉన్న వాళ్ళు ముఖ్యంగా కంపల్సరీ తీసుకోవాలండి. అలానే హెల్దీ ఫుడ్డు, మంచి అలవాట్లని ఖచ్చితంగా అలవరుచుకోవాలి. అవకాశం ఉంటే సెకండ్ ఇన్కమ్ కోసం ట్రై చేయాలండి. పార్ట్ టైం జాబ్ కోసం కంపల్సరీ ట్రై చేయాలి. అప్పుడు అప్పుల్ని ఇంకా త్వరగా క్లియర్ చేయగలుగుతామన్నమాట. అలానే ఖచ్చితంగా మన ఖర్చుల్ని నోట్ చేస్తూ ఉండాలండి. చాలామంది అనుకుంటూ ఉంటారండి, ఖర్చులు నోట్ చేసినంత మాత్రాన ఖర్చులు తగ్గిపోతాయా, ఉన్న అప్పులు తీరిపోతాయా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారండి. లేదండి, ఖర్చులు నోట్ చేసినంత మాత్రాన మన అప్పులు తీరవు, మన ఖర్చులు తగ్గవు. కాకపోతే ఏంటంటే ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది అనేది మనకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ఏమంటే ప్రతి నెల డీమార్ట్కి వెళ్తాం, ఉదాహరణకు చెప్తున్నానండి. మనం ఎటువంటి చీటీ లేకుండా మనకు నచ్చినవి కొనుక్కొని వచ్చేస్తాం. ప్రతి నెల ఒక 6,000 7,000 బిల్లు చేస్తున్నాం అనుకుందాము. కానీ మనకి డబ్బులు అవసరం. అప్పు ఉన్నప్పుడు అసలు మనకి ఏం పడుతున్నాయి ఇంట్లో అనేది ఒకసారి చెక్ చేసుకోగలిగితే కనుక ఖచ్చితంగా 1000 రూపాయల పైనే మనం డబ్బుల్ని దాచుకోగలుగుతామన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎందుకంటే డీమార్ట్కి వెళ్తే కావాల్సినవి మనకి కిరాణా సరుకులు మాత్రమే కాదు, అక్కర్లేని చెత్త అంతా వేసుకొని వస్తాం. కాబట్టి ప్రతిదానికి ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. చక్కగా కిరాణా సామాన్లకి ఇంతని, కూరగాయలకి ఇంతని, ఇంట్లో వచ్చినటువంటి మనీని బడ్జెట్ ప్లాన్ వేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే అప్పులు కూడా రాసుకుని ఒక పక్కన ఉంచుకోండి. 2 పేపర్లు తీసుకుని చక్కగా ఒక పేపర్ మీద ఏమో బడ్జెట్ ప్లాన్ వేసుకోండి, ఒక పేపర్ మీద ఏమో వచ్చేసి అప్పులు ఎంత ఉన్నవి అనేది రాసుకోండి. రాసుకున్నంత మాత్రాన తీరవు, కాకపోతే మనకు ఒక క్లారిటీ ఉంటుందండి, అంతే. అలాగే మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలండి. ఇప్పుడు 5,000కి షాపింగ్ అనుకుంటే కనుక ఖచ్చితంగా 500 ఇంట్లోనే వదిలేసి వెళ్ళండి. 4,500కి మాత్రమే షాపింగ్ చేసుకుని రండి. చాలామంది ఏంటంటే ఇలాగే అనుకుంటూ 4,500కి మాత్రమే షాపింగ్ చేయాలని చెప్పి అనుకుని వెళ్ళి క్రెడిట్ కార్డు వాడేసి వస్తారండి. అలా కాదు, 4,500కి అనుకున్నప్పుడు 4,500కి మాత్రమే మీరు మనీని షాపింగ్కి ఖర్చు పెట్టేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇది కొంచెం కష్టమే, కానీ అప్పు తీరేంత వరకు మన జాగ్రత్తలో మనం ఉండడం తప్పేమీ కాదండి. సరే, ఇక అప్పు ఉన్నప్పుడు సేవింగ్స్ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఏమండి, అప్పు ఉన్నప్పుడే కాదండి, ఎప్పుడైనా సరే మనకి ఎమర్జెన్సీ ఫండ్ ఖచ్చితంగా ఉండాలండి. అప్పులు ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ అంత మంచి ఆలోచన కాదు, కానీ ఖచ్చితంగా డబ్బులు దాచుకోవాలి. ఎప్పుడైనా సరే అప్పులున్నా అప్పులు లేకపోయినా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మనం దాచుకున్నటువంటి డబ్బులే మనకి ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. కాబట్టి మనకి వచ్చే ప్రతి 10,000లో కనీసం ఒక 100 రూపాయలు దాచుకున్నా అవి మన ఎమర్జెన్సీకి యూజ్ అవుతాయండి. కాబట్టి కంపల్సరీ అప్పు ఉన్నా అప్పు లేకపోయినా ఎమర్జెన్సీకి కాస్త అమౌంట్ అయితే పక్కన పెట్టుకోవాలండి. చెప్పాను కదా, ప్రతి 10,000లో 500 సేవ్ చేయడం పర్వాలేదండి. 500 కూడా దాచుకోలేకపోతున్నాము అనుకుంటే కనీసం 100 రూపాయలైనా ఖచ్చితంగా దాచుకోగలగాలండి. ఆ 100 రూపాయలే మన అత్యవసరానికి ఖచ్చితంగా యూజ్ అవుతాయి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.